హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది వచ్చేసి కొత్త ఇంట్లో ఫస్ట్ డే లాగ్ అనమాట. ఇంకా ఇల్లు అంతా మా ఆయన, మా పాప, మా సాయి కడిగేసి మొత్తం రెడీగా ఉంచేశారండి. ఇంకా నేనైతే స్నానం చేసేసుకొని ఇంకా బజార్కి వెళ్ళి కొన్ని పూలు తీసుకొని ఇంకా పూజకి కావాల్సిన సామాన్లు తీసుకొని ఇంకా కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చేసానండి. దేవుడి ఫోటోలు తీసేసుకొని గోమాత ఫోటో కూడా ఉన్నింది ఫ్రెండ్స్. ఇక్కడికి తీసుకొచ్చినప్పుడే కొంచెం చేయి జారి కింద పడ్డదనమాట. పైన గ్లాస్ అనేది పగిలిపోయింది. గ్లాస్ మార్పిస్తే సరిపోతుందండి. ఇంక అందుకని ఆ ఫోటో పక్కకు పెట్టేశాను. ఇంకా గోడకి అమ్మవారిని పూజించుకుంటాను కదా, వాళ్ళని అయితే ఈరోజు ఏం పూజించట్లేదండి, ఆదివారం రోజు చేసుకుంటాను. ఇంక ఈరోజు మాత్రం వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామి మా ఇంటి దైవంగా కొలుస్తాము. మీలో ఎంతమంది ఇంటి దైవంగా కొలుస్తారో నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే పూజ చేసేస్తున్నానండి. పూజ చేసేసి పాలు పొంగిచ్చేసి ఇంకా కొంచెం సేమియాలాగా ఏదన్నా చేసేసుకుంటే సరిపోతుంది. అసలు నాకు తెలిసి కిరాయిళ్ళల్లో పాలు పొంగికూడదు అని అంటున్నారండి. ఇది ఎంత మటుకి కరెక్ట్ అనేది నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే పొంగిచ్చా పొంగియకూడదా అనేసి. మా ఇంటికల్లామైతే పాలు పొంగిచ్చుకో బిడ్డ, కిరాయికున్నా సొంత ఇల్లు అయినా మనమే కదా ఉంటుంది, మనకే మంచి జరగాలి కదా, పాలు పొంగిచ్చేసుకో, కొబ్బరికాయ కొట్టుకో, మీరే దేవుళ్ళు కొలుచుకుంటారో ఆ దేవుళ్ళకే చేసుకో అని అయితే చెప్పిందనమాట. అలాగే పాలల్లో పొంగిచ్చిన పాలల్లో కొద్దిగా సేమియాలు వేసుకొని మీరే తినండి అని చెప్పిందండి. అమ్మకి తెలిసినంత మటుకి నాకైతే మంచిగానే చెప్పింది. నేను కూడా సరే అని అన్నాను. ఇంకా పాలు పొంగించుకున్నాక ఇంకేముందండి, ఇంకా సామాన్లు షిఫ్టింగ్ అనమాట. ఎంత మటుకి బాగానే ఉందండి. ఇంక ఆడికి పాతింటికి ఆడికి పోయి చూస్తే ఇంకా చూడండి, నాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే మనము ఖాళీ చేసే ఇంటిని పాతిల్లుగా పిలుస్తాము, కొత్తగా వెళ్ళే ఇంటిని కొత్త ఇల్లు అని అంటాము. ఇది నేను కాదండి, మా ఆయన అంటాడనమాట. ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంట్లోకి వెళ్తున్నాం అనుకోండి, ఖాళీ చేసే ఇంటిని ఏమో పాతిల్లు అంటాడు, వెళ్ళే ఇల్లు ఏమో కొత్త ఇల్లు అంటాడు. అదేంది అట్ట అంటావు, కొత్తగా ఏమన్నా కట్టారా ఏంది కొత్త ఇల్లు అని చెప్తావంటే, లేదు లేదు మనం కొత్తగా వెళ్తున్నాం కాబట్టి కొత్త ఇల్లు అని అనాలి, ఖాళీ చేసిన ఇంటిని పాత ఇల్లు అని అనాలి అని చెప్తా ఉంటాడండి. దీన్ని బట్టి ఏంది, మనం కిరాయికి ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్తే అంటే అది పాతిల్లు అయినా సరే మనం వెళ్తున్నాం కాబట్టి కొత్త ఇల్లు అనమాట. అట్లా మా ఆయన అంటూ ఉంటాడు. ఇంకా మా అంకమ్మ అయితే సామాన్లన్నీ సర్దుతుందండి. నాకైతే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏడకొచ్చి ఇంట్లో మొత్తం చూసుకునేసరికి ఏ వస్తువు ఏ సంచిలో పెట్టాలి అన్నది నాకు అసలు ఏం అర్థం కాలేదండి. ఇంకా మా అంకమ్మ అంది కదా, వదిన పెద్ద పెద్ద కవర్లు చూడు, నేను చూసుకుంటా, నువ్వేం చేయలేకపోయినా సరే నేను చూసుకుంటాను అనింది. ఇంక నేనేం చేశానంటే బజార్కి వెళ్ళాను మా ఆయన్ని తీసుకొని. ఇక్కడ లగేజ్ కవర్లు బ్లూ కలర్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, చీరలు అవి ఇవి కొనుక్కున్న వాళ్ళకి ఎక్కువ పెద్ద పెద్ద బ్లూ కవర్లు ఇస్తూ ఉంటారు. ఆ కవర్ల ప్యాకెట్ అండి ఎన్ని పీసులో వచ్చినాయి, 10 పీసులో 15 పీసులో వచ్చినాయి అండి. 160 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంకా ఆ కవర్లు ఉండబట్టి సేఫ్ అయ్యామండి. సంచులు అంటే ఎన్ని సంచులు ఉంటాయి ఫ్రెండ్స్, ఒక్క 2 సంచులు అయిగోండి ట్రాలీలో కనపడుతున్నాయి కదా, ఆ ఒక్క 2 సంచులు మాత్రం అప్పుడు హైదరాబాద్కి చీరల కోసం వెళ్ళామండి. అప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేద్దాము అనేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చీరలు తీసుకురావడానికి హైదరాబాద్ మదీనా వెళ్ళాము. అక్కడిచ్చిన సంచులు అనమాట అవి. అసలు అప్పుడే పడేసేదాన్నండి, నాకెందుకో ఉంటే దేనికో దానికి పనికొస్తాయి కదా అన్నట్టుగా పైన సజ్జ మీద వేసాను. అవి ఈరోజు ఇల్లు ఖాళీ చేస్తున్నాం కాబట్టి గిరాకీ బట్టలకి ఎంత బాగా యూజ్ అయినాయో తెలుసా. ఇప్పుడు చెక్క బీరువా, చిన్నది చెక్క బీరువా ఎక్కించారు కదండి. ఆ బీరువా మా ఆయనకి వాళ్ళ ఇంటికి వెళ్ళామా ఇచ్చిందట ఫ్రీగా. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళామా, ఈయన టైల్స్ వేసాడు. ఇంటికి వెళ్ళామంటే వీళ్ళు పని వర్క్ చేయించుకుంటారు కదండి, టైల్స్ వర్క్ చేస్తాడు కదా మా ఆయన, మార్బుల్ టైల్స్ గ్రానైట్ వర్క్ అనేది చేస్తాడు. ఇళ్ళల్లో బండబారవటం అదండి మా ఆయన చేసే వర్క్. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, చూస్తున్నాను. ఇంకా వాళ్ళు ఏ ఇంటి పని అయితే చేస్తూ ఉంటారో ఆ పని అయిపోయిందాక ఇంటికి అల్లోళ్ళు ఇంటికి అల్లోళ్ళు అని పిలుస్తూ ఉంటారు. అట్లనే ఈ చెక్క బీరువా ఒకటి మేస్త్రి ఏమైనా బట్టలు పెట్టుకోవడానికి పనికొచ్చిద్దంటే తీసుకొని వెళ్ళి మేస్త్రి, ఇంకా నాకైతే వద్దని చెప్పి అనిందంట. ఇంకా మా భార్య మిషన్ కుడుతుంది అమ్మ, ఇంకా తను ఏమన్నా గిరాకీ బట్టలు పెట్టుకునిద్దులే, ఇల్లు కూడా బాగా చిన్నగా ఉందమ్మా, ఆ మిషన్ మీద ఎప్పుడు ఎవరన్నా గిరాకీ ఎప్పటికి ఇస్తానే ఉంటారు, ఆ మిషన్ మీద పెడతా ఉంది బట్టలన్నీ అంగడంగడగా ఉంటున్నాయి, చూసే వాళ్ళకి కూడా మిషన్ నిండా బట్టలు ఉన్నట్టు కనపడుతున్నాయి. ప్లస్ ఏమన్నా వీడియో చేయాలన్నా కానీ ఈ కంప్యూటర్ వర్క్ మిషన్ తీసి కింద పెట్టి ఆ కవర్లన్నీ ఒక పక్కకు పెట్టేసుకొని కటింగ్ వీడియో చేయాలంటే అలా కటింగ్ అనేది చేసుకొని మళ్ళీ ఆ మిషన్ తీసి కంప్యూటర్ వర్క్ మిషన్ టేబుల్ మీద పెట్టేసుకొని ఇంకా ఆ కవర్లన్నీ మళ్ళీ పక్కకు సర్దేసుకొని మిషన్ వీడియోస్ కావచ్చు కుట్టడం కావచ్చు అయిపోయినాక మళ్ళీ తీసుకొచ్చి మిషన్ల మీద పెట్టుకుంటుంది. కొంతలో కొంత ఈ చెక్క బీరువా ఓ పక్కకు పెట్టుకుంటే గిరాకీ బట్టలు అనేది పెట్టేసుకోవచ్చు కదా, కాస్త నీట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో తీసుకొచ్చాడండి. తీసుకొస్తానంటే నేను కూడా ఏం కాదనలేదు, తీసుకొని రా మనకు కూడా పని చేసిద్ది కదా అని చెప్పాను. అలా ఆ యొక్క చెక్క బీరువా, ఈ టేబుల్ వచ్చి కంప్యూటర్ మిషన్ కోసమే ప్రత్యేకంగా కొన్నానండి. ఇంకా పోతే ఒక బెడ్డు, ఒక పరుపు. ఇంక ఈ పరుపుకి అయితే మంచం ఏం అవసరం లేదండి, ఇంకా కింద వేసుకుంటేనే కాస్త హైట్ అనేది బాగానే ఉంటుంది. ఇంకా అప్పుడు బాగా నడుము నొప్పి వచ్చినప్పుడు అయితే కొనుక్కున్నాము. దీంట్లో స్ప్రింగ్లు ఉంటాయి అంటండి, దానివల్ల నడుము నొప్పి రాదని చెప్పారు అప్పుడైతే.
దాని మీద పనుకున్నా కూడా హాయిగా అనిపిస్తుందండి. ఇంకా అట్లా నా కొడుకు నేను దాని మీదే పడుకుంటాను అనమాట, బాగా ఇష్టం. ఇంకా చూడండి సాయి వచ్చాడు. సాయి అంటే నా కొడుకు సాయి కాదండి, మా తమ్ముడు సాయి, మా ఆయన దగ్గర వర్క్ చేసే అబ్బాయి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనము బాగున్నప్పుడు వచ్చి కూర్చొని ముచ్చట్లు చెప్పేవాళ్ళు కాదండి. మనం ఏదన్నా ఇలా హెల్ప్ అంటే ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చిందండి, ఒక్కదాని వల్ల అయ్యిద్దా, మా ఆయన వల్ల అయ్యిద్దా, ఒక ఇద్దరు ఉంటే సరిపోయిద్దా? లేదు కదా, మాకంటూ హెల్ప్ చేయటానికి కావాలా. ఇంకా అలా మా అంకమ్మ వచ్చింది, సాయి వచ్చాడు. వాళ్ళు ప్రత్యేకంగా మేమేమి ఇల్లు ఖాళీ చేయాలి వచ్చి సామాన్లు చదరండి అని పిలవలేదండి. వాళ్ళంతటి వాళ్ళే, వాళ్ళకి చేయాలా అని మనసు ఉంది కాబట్టి వాళ్ళంతటి వాళ్ళే వచ్చారు, మాకు హెల్ప్ చేశారు. ఏదైనా చేయాలని మతిలో ఉండాలి ఫ్రెండ్స్. మనం అడిగితే వచ్చి అయిష్టంగా చేసే కంటే కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి చేస్తే ఆ హ్యాపీనెస్ వేరే కదా. మా అంకమ్మ అయితే నిజంగా అండి పొగడను, మా అంకమ్మని నేను ఎక్కువ పొగడను. ఎందుకు పొగడనంటే పొగిడిన వాళ్ళందరూ నాకు దూరం అయిపోతున్నారండి, అందుకు నేను పొగడను అనమాట. ఎందుకంటే ఏమో రేపొద్దున మా అంకమ్మ కూడా నాకు దూరం అయిపోయిద్దేమో. ఆల్రెడీ ఇప్పుడు దూరం అయిపోయినట్టే ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా దూరం అనేది నేను వెళ్ళిపోతున్నాను. అమ్మాయి ఇల్లు ఖాళీ చేస్తున్నాను అంకమ్మ అంటే పాపం కళ్ళెమ్మటి నీళ్ళు పెట్టుకుందండి. నాకు కూడా బాధేసింది, కాకపోతే నా బాధ అనేది నేను బయటికి తీసుకురాలేదు. తను మాత్రం కళ్ళ నిండా నీళ్ళు తెచ్చుకుందండి. ఆ తర్వాత మా అంకమ్మ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయనకి చెప్పుకుంటా నేను కూడా ఏడ్చాను ఫ్రెండ్స్. నిజంగా నమ్ముతారా మీరు? అంకమ్మ ఇట్లా కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకుంది మావయ్య. నాకు కూడా బాధేసింది, కానీ ఇంకా తను ఎదురుగా ఇద్దరం ఏడిస్తే బాగోదని కంట్రోల్ చేసుకున్నా. చెప్పండి ఫ్రెండ్స్, తను అంటే నేను తనకు పెట్టిందేం లేదు, తను నాకు పెట్టిందేం లేదు. కానీ నా దగ్గర ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఒక్కటి, నేను ఎవ్వరికి ఆశపడను. అంటే ఎవరో ఏదో పెడతారులే, మనం బ్రతికేద్దాంలే అనుకునేదాన్ని కాదండి. నా ఇంటి ముందుకు వచ్చి మంచిగా కలిసి ఉన్న వాళ్ళని నేను ఎప్పుడైనా బాగానే చూశానండి. నాకున్నంతలో నేను బాగానే చూశాను. కానీ వాళ్ళు ఆ విశ్వాసాన్ని మర్చి మధ్యలోనే హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది నా జీవితంలో ఒక గుణపాఠం అన్నమాట. ఏదైనా కానీ చెప్తే తెలియదు, వాళ్ళకి రియాలిటీగా ఫేస్ చేస్తేనే తెలుస్తుంది అని అంటారు కదా. అలాగే నేను ఎంతోమందికి హెల్ప్ చేశాను, కానీ అందరూ హ్యాండ్ ఇచ్చారు. ఒక మా అంకమ్మ మాత్రం అది నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజుకి కూడా ఒకటేలాగా ఉందండి. ఒకటేలాగంటే మధ్య మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తుంటాయి, అవి కూడా రియలైజ్ చేసుకుంటాను చూసారా, అదండి గొప్పతనం. తనని ఒకవేళ కోపంగా అరిచినా కానీ చేసినా, అరవటం అంటే ఏముంది ఫ్రెండ్స్, ఏమన్నా గట్టిగా తిడతామా, అలా కాదు. ఒక్కోసారి ఏమంటారు, హక్కు, స్వతంత్రం అంటారు కదా. ఇప్పుడు హారిక ఉంది నా కూతురు, ఒక మాట తిట్టినా కూడా ప్రేమ ఉంటుంది మళ్ళీ నా కూతురు కదా. అట్లనే మా అంకమ్మను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కోప్పడినా కూడా ఆ కోపం కూడా ఏంటంటే తెలియకుండానే కొన్ని కొన్ని విషయాల్లో అట్లా అయినా సరే మళ్ళీ రియలైజ్ అయ్యి అమ్మాయి కూడా మా వదిన తిట్టిందే చేసిందని చెప్పి కడుపులో ఏం పెట్టుకోదండి, వదిలేసి మా వదినేగా అనింది అన్నట్టు వదిలేస్తుంది. అలా ఉంది కాబట్టే మేమైతే ఇంత బాగా కలిసి ఉండగలిగాము. మొత్తానికి దూరం వెళ్ళిపోయే రోజైతే వచ్చిందండి. ఇంతకు ముందులా రోజుకు రోజుకు తను రాలేదు, నేను కూడా తనని కలవలేను. ఏం చేస్తాం ఫ్రెండ్స్, జీవితం ఎటు రాసి పెట్టుంటే అటు ప్రయాణం అయ్యి వెళ్ళిపోవాల్సిందే, చేసేదేమీ లేదు. తనకు కూడా నేను ఒకటే చెప్పానండి, నీ భర్త నీ పిల్లలు నీకు ముఖ్యం అంకమ్మ, ఎవరితో మనకు పని లేదు. ఇప్పుడు నేను అంత దూరం వెళ్తున్నానంటే నా భర్తని నా పిల్లల్ని చూసుకోవడానికే వెళ్తున్నాను అంతే కదా. అక్కడే నాకు చుట్టాలు ఉన్నారా, ఎవరున్నారు చెప్పు. జీవితం అంటే అంతే, మనసు చంపుకొని కాదండి. అంటే కొంత కొత్త ప్లేస్కి వెళ్తున్నామంటే తెలియని భయం అనేది ఉండిద్ది ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాం, జీవితం ముందుకు సాగాలి అని వెళ్ళిపోయి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను ఉండే ఏరియాలో కూడా ఎక్కడ చూసుకోలేదండి. 10 సంవత్సరాల నుంచి పరిచయం అయిన ఏరియా, జాకెట్లు రావేమో దూరం వెళ్ళిపోతే ఎలా అని నేను ఎక్కడ ఆలోచించలేదండి. జీవితం అంటే ఒక్క చోటే ఆగిపోవాలా, ఇంకా ముందుకు వెళ్ళాలి కదా. యూట్యూబ్లో ఎలా ముందుకు వచ్చానో ఇంతకు మించి ఏం కావాలండి ఇంకా. అందుకే ఇల్లు ఖాళీ చేయటం కూడా నా మంచికే అని నేను పాజిటివ్గానే తీసుకున్నానండి, నెగిటివ్గా తీసుకోలేదు. అసలు ఇల్లు అనేది ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చింది అనేది ముందు వీడియోలో మీకు నేను చెప్తానండి. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.